Hello friends, welcome back to our channel. భారతదేశంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ రంగం వచ్చే 5 ఏళ్లలో వేగంగా అభివృద్ధి చెందుతుందని, 2030 నాటికి 20 లక్షల కోట్ల స్థాయికి చేరే అవకాశం ఉందని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తాజాగా వెల్లడించారు. దీంతో ఉద్యోగాల కల్పన అనేక రెట్లు పెరుగుతుందని అంచనా వేశారు. భారత్లో ఎలక్ట్రిక్ వాహనాల విక్రయాలు ఇప్పటికే ప్రారంభ దశలోనే ఉన్నాయని తెలిపారు. ఈ క్రమంలో భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహనాల విక్రయాలు నెమ్మదిగా ఊపందుకుంటున్నాయి. గతేడాది 18 లక్షలకు పైగా ఈవీలు రిజిస్టర్ అయినట్లు సమాచారం. మొత్తం వాహనాల అమ్మకాల్లో ఈవీ సెక్టార్ వాటా 10% కంటే తక్కువ. కానీ 2030 నాటికి పరిస్థితి పూర్తిగా మారుతుందని మంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు. ఎలక్ట్రిక్ వెహికల్స్ రంగంలో సుమారు 5 కోట్ల ఉద్యోగాలు లభిస్తాయని అంచనా వేశారు. ప్రస్తుతం 4.50 లక్షల కోట్లుగా ఉన్న మార్కెట్ 5 రెట్లు పెరిగి 2023 నాటికి 20 లక్షల కోట్ల మార్కెట్కు చేరుకుంటుందని, భవిష్యత్తులో భారత్ గ్లోబల్ ఎలక్ట్రిక్ వెహికల్ హబ్గా మారాలనే లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలిపారు. ఈవీల ఫైనాన్స్ మార్కెట్ పరిమాణం కూడా 4 లక్షల కోట్లకు చేరొచ్చని ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే తాజాగా 8వ Catalyst Conference on Sustainability of EV Vehicle Industry EV Expo సమావేశంలో మంత్రి ఈ మేరకు వెల్లడించారు. రవాణా రంగం నుంచే 40% వాయు కాలుష్యం నమోదవుతోందని, అలాగే శిలాజ ఇంధనాల దిగుమతులు 22 లక్షల కోట్ల స్థాయికి చేరినట్టు తెలిపారు. ఇది అతిపెద్ద ఆర్థిక సవాలుగా మారిందని వివరించారు. అందువల్లనే కేంద్ర ప్రభుత్వం హరిత ఇంధనంపై అధికంగా దృష్టి సారిస్తోందని, మొత్తం విద్యుత్తులో 44% సౌర విద్యుత్ ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేసినట్టు తెలిపారు. జల విద్యుత్, సౌర విద్యుత్, హరిత విద్యుత్ అభివృద్ధికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నట్లు స్పష్టం చేశారు. అలాగే మన దేశానికి 1,00,000 విద్యుత్ బస్సులు అవసరం ఉంటే ప్రస్తుతం 50,000 మాత్రమే ఉన్నాయని తెలిపారు. విద్యుత్ వాహన తయారీ సంస్థలు నాణ్యత విషయంలో రాజీ పడకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. భారత వాహన పరిశ్రమ 2014లో 7 లక్షల కోట్లుగా ఉండగా ప్రస్తుతం 22 లక్షల కోట్లకు చేరిందని వెల్లడించారు. జపాన్ను అధిగమించి ప్రపంచంలో మూడో స్థానంలోకి చేరామని పేర్కొన్నారు. ఇదిలా ఉంటే విద్యుత్ వాహనాలు ప్రోత్సహించడంలో భాగంగా కొత్తగా తీసుకొచ్చిన PM ఈ డ్రైవ్ పథకం కింద విద్యుత్ ద్విచక్ర వాహన కొనుగోలుదారులకు గరిష్టంగా 10,000 సబ్సిడీ లభించనుంది. రెండో ఏడాది ఆ మొత్తం 5,000కు పరిమితం కానుందని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి కుమారస్వామి తెలిపారు. త్వరలో ఈ పథకం ప్రారంభం కానుందని చెప్పారు. ఫేమ్ స్థానంలో 14,335 కోట్లతో రెండు పథకాలకు కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. అందులో PM ఈ డ్రైవ్ పథకానికి 10,900 కోట్లు కేటాయించారు. 2 ఏళ్ల పాటు ఇది అమల్లో ఉంటుంది. ఈ నేపథ్యంలో కుమారస్వామి మీడియాతో గురువారం మాట్లాడారు. ఈ డ్రైవ్ స్కీమ్ కింద తొలి ఏడాది 1 కిలోవాట్ బ్యాటరీకి 5,000 చెల్లించాలని నిర్ణయించినట్లు చెప్పారు. గరిష్టంగా 10,000 మాత్రమే చెల్లిస్తామని పేర్కొన్నారు. రెండో ఏడాది కిలోవాట్ 2,500 చొప్పున గరిష్టంగా 5,000 మాత్రమే చెల్లించనున్నట్లు మంత్రి తెలిపారు. ఇదే తరహాలో ఈ రిక్షాలకు 25,000, రెండో ఏడాది 12,500 చొప్పున చెల్లించనున్నట్లు మంత్రి వివరించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.